Hi Rowdy Sapna in Kuwait లైవ్లో కిందకు వచ్చాను. రంజాన్ కదా, నేను ఉపవాసం అయితే ఇంటికి వచ్చాను. ఏమీ లేదు, మక్రోని ఉంది. మక్రోని పాస్తా నేను చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అన్ని మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇదైతే చికెన్ ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద, మీకు చిన్న ముక్కలు అయితే చిన్న ముక్కలు, పెద్ద ముక్కలు అయితే పెద్ద ముక్కలు కోసుకుని ఇలాగ పక్కన పెట్టుకోండి. ఇలా కడుక్కుని పక్కన పెట్టుకోండి. మక్రోని అంటే ఇది చాలా డిజైన్స్ ఉంటాయి, నేనైతే తీసుకున్నాను. తర్వాత ఇలా వేడి నీళ్ళు మరగబెట్టుకుని ఆ వేడి నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మరిగిన తర్వాత కొద్దిగా మకరోని వేసుకోవాలి. నేను ఒక్కదానికి కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ మకరోని వేసుకున్న తర్వాత ఇట్లా ఇలా తిప్పుకుని ఇలాగ పక్కన పెట్టుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇలా దానికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, మనకు స్పైసీ అయితే స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయ, కొద్దిగా అల్లం. ఈ పక్కనే ఆ రెండు పేస్ట్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా, ఎక్కువ వేసుకోకూడదు. అలాగే కంపల్సరిగా ఇవి ఉండాలి. ఇది ఉంటేనే మకరోని పాస్తాకి హైలైట్. ఇది మష్రూమ్, ఓకే. ఇటువంటిదైతే బాగా వస్తుంది మక్రోనియా. ఇది ఇలాంటి దాంట్లో కొద్దిగా గ్యాస్ వెలిగించండి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ తక్కువ వేసుకుంటేనే మంచిది, ఎక్కువ వేసుకోకుండా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం దోరగా వేగాలి. గట్టి అయితే ఇటువంటిది తీసుకోవాలి. గట్టి దోగ గట్లు అవి మాత్రం పెట్టకండి. ఉల్లిపాయలు అయితే ఇలా దోరగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇవి కూడా దోరగా ఫ్రై అవ్వాలి. ఇదైతే చికెన్. ఇది అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మిక్స్ చేసేసుకున్నాను. ఇది ఇలాగా నీట్గా కలుపుకుని మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఇలా మగ్గాలి, తర్వాత మూత వేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గాలన్నమాట చికెను. ఇలా మగ్గిన తర్వాత నేనైతే వేసేసుకుంటున్నాను మష్రూమ్స్. ఇవి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇది సాల్ట్ కొద్దిగా వేసుకోండి, టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఇది కొద్దిగా కారం, స్పైసీ కావాలనుకుంటే కొద్దిగా వేసుకోండి. నేనైతే ఎంత వేయను, కొద్దిగా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. పాస్తాలో కొద్దిగానే వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, నేనైతే కొద్దిగానే వేసాను, ఎక్కువ వేయలేదు.
ఇది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇదైతే అయిపోయింది, మ్యాక్సిమం అయ్యింది. ఒక్కొక్క 2 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. మగ్గింతే పక్కన ఇలాగ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని లైట్ సిమ్లో పెట్టుకున్నారంటే మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఈ మకరోని ఉంది కదా, ఈ మకరోనీని మనం ఉడకబెట్టుకుందాము. ఇది ఎక్కువగా కుక్ అవ్వకుండా సింపుల్గా, అంటే 100% వండుకోవాలి కాబట్టి మనం 19% ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. చూడండి, జస్ట్ ఇలాగే ఉడకాలి. ఇది ఉడికిన తర్వాత చూడండి, జిబున్ క్రీమ్ అనమాట. ఇది కంపల్సరిగా ఉండాలి క్రీము, జిబున్ క్రీము. ఇది అయిన తర్వాత మిల్క్, ఇది కూడా మకరోని క్రీము. ఇది మకరోని క్రీము, ఇది జిబున్ క్రీము. ఈ రెండు కంపల్సరిగా ఉంటేనే మీకు మకరోని పాస్తా వస్తుంది. ఈ రెండు లేకపోతే, ఈ రెండాట్లు ఏది లేకపోయినా దాన్ని మకరోని పాస్తా అని మాత్రం అనరు. ఓకే, ఇది కంపల్సరిగా ఉండాలి. ఇవి ఎలా వేసుకోవాలంటే చెప్తాను, వెయిట్ చేయండి. మకరోని అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకుని వడకొట్టుకోవాలి. వడకొట్టుకున్న తర్వాత వడకొట్టుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. అయితే ప్రస్తుతం నేను ఇప్పుడు చప్పుడు నేను చూడలేదు, ఎందుకని అంటే నేను ఉపవాసం కదా, నేను అల్లవక పరిస్థితి నేను ఏం తిన్ను. ఇది నాకే కాబట్టి నాకు ఇలా ఉన్నా నచ్చుతుంది. మీరు మాత్రం ఉప్పు తగినంత వేసుకోండి, అలాగే స్పైసీ కూడా తగినంత వేసుకుంటే మీకు మక్కరోని అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది, అద్దరిపోతుంది, తినేకల్లా తినాలనిపిస్తుంది. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మీకు టిప్ ఎందుకు ఇస్తున్నానంటే, ఇది మీరు వెంటనే తినాలి అని అనుకుంటే వెంట వెంటనే మేము సాయంత్రం 2 గంటల 3 గంటల తింటామని అనుకుంటే కాక ఇది తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే
చూడండి ఫ్రెండ్, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా క్రీమ్ వేసుకోవాలి. నేనైతే ఎక్కువ క్రీమ్ వేసుకుంటాను. ఎంత క్రీమ్ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది మకరోని. చూడండి, ఇలాగ పాలు వేసుకున్న తర్వాత మకరోని వేసుకోవాలి. ఇలా మకరోని వేసుకుని కలతిప్పుకోవాలి. లాస్ట్ని పిజ్జా క్రీమ్ వేసుకోవాలి. నేనైతే క్రీమ్ ఎక్కువ వేసుకుంటున్నాను. క్రీమ్ ఎంత వేసుకుంటే పిజ్జా క్రీమ్ అంత టేస్ట్ వస్తుంది. అంతే, కొద్దిగా అటు ఇటు తిప్పుకొని తినేసి చూడండి, ఇది పాస్తా. తినాలని మీకు ఎవరికైనా అనిపిస్తే రండి కువైట్కి, తినేసేద్దరు కానీ. ఓకే ఫ్రెండ్, బై ఫ్రెండ్. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినేయటం. నేనైతే టేస్ట్ చూడను, ఇప్పుడు ఉపవాసం కదా, నాకు ఇంకా 5 నిమిషాలు ఉంది. అలా ఒక వెరైటీకి రెడీ అయిపోయింది. బాయ్.